కొన్ని రకాల ఆహార పదార్థాలు, కొన్ని రకాల ఔషధాలు, అలాగే తీసుకున్నటువంటి వాటర్ తోటి కూడా ప్రధానంగా వచ్చేటువంటి వ్యాధి ఈరోజు మనము గృహ వైద్యంలో చర్చించుకుంటాం. దాన్ని కంఠగత రోగము అంటాం. కంఠగం అంటే త్రోటుకు సంబంధించి చాలా వరకు కూడా చాలామంది కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. కంఠ భాగంలో ఉన్నటువంటి స్వరపేటిక, మనము మాట్లాడాలనుకున్నా, ఏదైనా పాట పాడాలనుకున్నా వాయిస్ అంటుంటాం కదా, ఏదైనా వాయిస్ రావడానికి ప్రధానమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ ఉంటుంది. దాన్ని దాని లోపల ఎలాంటి కంటామినేషన్ వచ్చినా లేకపోతే ఎలాంటి ఇన్ఫెక్షన్ జరిగినా, ముఖ్యంగా కంఠగతం అంటుంటాం. ఈ కంఠం లోపల, త్రోట్ లోపల ఎలాంటి ఇన్ఫెక్షన్ జరిగినా దాన్ని త్రోట్ పెయిన్గా లేదా సోర్ త్రోట్ అంటుంటాము, లేదా కంఠగత వ్యాధిగా నిర్ధారణ చేస్తుంటాం. అంటే కంఠానికి సంబంధించి, త్రోటుకు సంబంధించినటువంటి వ్యాధి లేదా సోర్ త్రోట్ అంటే దానికి రావడానికి గల ముఖ్యమైనటువంటి కారణము బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు. చాలా వరకు కూడా చిన్నపిల్లలు కాదు, ఈ మధ్యలో వ్యాధులన్నీ కూడా వయసుతోటి సంబంధం లేకుండా వస్తున్నాయని చెప్తున్నాం. మంప్స్ అంటుంటాము, గవద బిళ్ళలు వచ్చినా సరే, మీజిల్స్ లాంటి వ్యాధులు వచ్చినా సరే, కామన్ కోల్డ్, జలుబు అనేది కొన్ని రోజులు మాత్రమే, దగ్గు జలుబు అనేది వారం రోజులే ఉంటుంది, వారం తర్వాత దానంతట అదే పోతుంది, ఎలాంటి మందులు వాడకుండా అనేది కూడా చాలామందికి తెలుసు. ఈ వారం రోజుల పరిధి కనుక దాటినట్లయితే జలుబే కానివ్వండి, మీజిల్సే కానీ, మంప్స్ కానీ, కామన్ కోల్డే కానీ, ఇవన్నీ కూడా వారానికి ఎక్కువ రోజులు కనుక అన్నట్లయితే ఈ త్రోట్ ఇన్ఫెక్షన్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. తీక్ష్ణమైనటువంటి పదార్థాలు తీసుకోవటం వల్ల, ముఖ్యంగా స్పైసీ ఫుడ్ తీసుకోవటం వల్ల, అట్లాగే చాలా చల్లగా ఉన్నటువంటి పదార్థాలు, కూల్ డ్రింక్సే కానివ్వండి, చల్లగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల కానీ, చాలా వరకు మెడిసిన్స్ కూడా ఇష్టం వచ్చినట్టు మెడిసిన్స్ వాడటం, ఎస్పెషల్లీ బాగా యాంటీబయాటిక్స్ చిన్నప్పటి నుంచి వాడటం వల్ల కానివ్వండి, తెలియకుండా ఏమవుతుందంటే త్రోట్ భాగంలో చాలా వరకు ఉన్నటువంటి ఈ కంఠగత భాగంలో ఉన్నటువంటి మజిల్సే కానివ్వండి, నర్వ్సే కానివ్వండి, మెంబ్రెయినే కానివ్వండి, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అది ఆటోమేటిక్గా బ్యాక్టీరియా లేదా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా లోపల తెలియకుండా ఏమవుతుంటే ఆ చర్మం అంతా కూడా ఎర్రగా అయిపోతుంది. దానితోటి ముఖ్యంగా లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కంఠగతానికి సంబంధించి లేదా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, దానికి సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఫస్ట్ మనము ఆహారం తీసుకోవాలనుకున్నా లేదా మంచినీళ్ళు త్రాగాలనుకున్నా చాలా కష్టంగా మింగటం జరుగుతుంది. అంటే మింగితే మింగేటప్పుడు ఏమవుతుందంటే ఈ త్రోట్ భాగం లోపల బాగా కుచ్చుకున్నట్లు, బాగా నొప్పిగా ఉన్నట్లు, ఈ సైడ్స్కు ఈ కంఠగత భాగంలో ఈ పక్క ఇరుప్రక్కల కూడా ఏదో వాపుగా ఉండి లోపల ఏదో కుచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. అంతేకాకుండా దీనితోటి త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల తెలియకుండా ముఖపాకం ఏర్పడుతుంది. అంటే మౌత్ అల్సర్స్ అంటుంటాం. నాలుక మీద కానివ్వండి, పెదవుల మీద కానీ చిన్న చిన్న పుండ్లుగా ఏర్పడుతుంటాయి. దానితోటి ఆకలి బాగా ఉంటుంది, తినలేకపోవటం జరుగుతుంది. దానితోటి ఏమవుతుందంటే తలనొప్పి రావటం జరుగుతుంది. తలనొప్పితో పాటుగా శరీరం అంతా కూడా వేదనామయంగా ఉంటుంది.
ఈ విధంగా లక్షణాలు ఉంటాయి. సోరు త్రోటు లేదా త్రోట్ పెయిన్ కంఠగతానికి వచ్చినప్పుడు రకరకాల చికిత్సా పద్ధతులు ఆయుర్వేదిక్లో చెప్తారు. ముఖ్యంగా మనము ఆయుర్వేదిక్లో చికిత్సా పద్ధతిని చూసుకున్నట్లయితే రెండిటి ప్రకారంగా మనము ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకటేమో ఆహారానికి సంబంధించి, రెండోది ఏంటిదంటే దానికి సంబంధించినటువంటి లక్షణాలు లేదా దోష ప్రకృతిని బట్టి కూడా చికిత్స చేస్తుంటాం. చాలా వరకు ట్రీట్మెంట్ ఆస్పెక్ట్స్ వచ్చినప్పుడు ఏ దోషంతో అది ఆ వ్యాధి వచ్చింది, దానికి సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఆ వ్యాధి రావటానికి గల కారణం ఏంటిది అనే దానిని చూసి మనం ట్రీట్మెంట్ ఇస్తుంటాము. దాన్ని ఏంటంటే కాజేటివ్ ఫ్యాక్టర్ అంటుంటాము. మూలమైనటువంటి వ్యాధి, ఆ మూలమైనటువంటి కారణం ఏందో తీసుకొని దానికి సంబంధించినటువంటి చికిత్స మాత్రమే ఆయుర్వేదిక్లో ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆయుర్వేదిక్ సిస్టమ్ లోపల ట్రీట్మెంట్ అనేది సిమ్టమాటిక్గా ఇవ్వటం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. తలనొప్పి వచ్చిందంటే దానికి సంబంధించి కాదు. తలనొప్పి వస్తుందంటే దానికి మెయిన్ కారణం ఏంటిది అంటే శరీరం లోపల అజీర్ణంగా ఉన్నటువంటి ఆహారం, ఆహారం జీర్ణం కాకపోవటము. ఎప్పుడైతే ఆహారం జీర్ణం కాదో దాన్ని జీర్ణింప చేయాలి, దాన్ని ఆమం అంటాము. దానికి మనం చికిత్స చేసినట్లయితే ఆటోమేటిక్గా తలనొప్పి తగ్గుతుంది. అట్లాగే త్రోట్ ఇన్ఫెక్షన్, ఈ కంఠగత రోగము అంటే మింగటం లేక సరిగా తీసుకున్నప్పుడు కంఠ భాగం లోపల నొప్పి వస్తుందంటే దానికి గల కారణం ఏంటిది అది మనం తెలుసుకుని దానికి ట్రీట్మెంట్ ఇస్తాం. అంతే తప్ప సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. అందుకనే ఆయుర్వేదిక్ సిస్టమ్ లోపల కూడా దోషభూ దోషభూయుక్తమైనటువంటి వ్యాధి ఏంటిది, ప్రధానమైనటువంటి దోషం ఏంటిది, ఏ దోషంతో అది ప్రిడామినెన్స్ జరిగింది, ఆ ప్రిడామినెన్స్ జరిగిన దోషం వల్ల ఏ ధాతువు క్షీణించబడ్డది, ఇట్లా మనము వివేచన చేసుకుంటాము. ఆ వివేచన చేసుకున్న తర్వాత, క్లాసిఫికేషన్ చేసుకున్న తర్వాత ఆ దానికి కారణమైంది ఏం చూసుకొని ఆ కారణానికి సంబంధించినటువంటి చికిత్సను ఆయుర్వేదికలో ఇవ్వటము దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. చల్లటి పదార్థాలు, పుల్లటి పదార్థాలు అవాయిడ్ చేయాలని చెప్తుంటాం. ఎప్పుడైతే ఈ త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కూడా చల్లగా ఉన్నవి తీసుకోవద్దు, పుల్లగా ఉన్నవి తీసుకోవద్దు, అట్లాగే బాగా స్పైసీకి సంబంధించి కారం బాగా ఉన్నవి కూడా తీసుకోవద్దు. వీటి వల్ల ఏమవుతుందంటే ఇంకా అగ్రివేషన్ అవుతుంది, వ్యాధి అనేది ఇంకా పెరిగిపోతుంది తప్ప తగ్గటం అనేది జరగదు. ముఖ్యంగా ఈ త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ముఖ్యంగా మనము ట్రీట్మెంట్ కంటే ముఖ్యం ఆ త్రోట్ భాగం లోపల కంఠ భాగంలో పేర్కొన్నటువంటి బ్యాక్టీరియా కానీ లేదా వైరల్ కానీ దాన్ని తొలగింపచేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి ఔషధము ఆయుర్వేదికులపు సైంధవ లవణం అనేది చాలా ముఖ్యము. దీన్ని సైంధవ లవణం అనేది ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము. సైంధవ లవణము ప్రతి ఇంట్లో కూడా ఉంచుకోవాల్సినటువంటి డ్రగ్ ఇది. దీన్ని మెడికేటెడ్ సాల్ట్గా చెప్తుంటాము. మామూలు సాల్ట్ బదులుగా ఈ మెడికేటెడ్ సాల్ట్ మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా రోగాలను కూడా తక్కువ చేసేటటువంటి గుణము ఈ సైంధవ లవణంలో ఉంది. ఈ సైంధవ లవణాన్ని ఫైన్ పౌడర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి గార్గ్లింగ్ చేసినట్లయితే ఈ కంఠ భాగంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గటానికి ఎంతో ఉపయోగపడుతుంది.
ఆయుర్వేదిక్ లోపల ఈ కంఠగతానికి సంబంధించింది లేదా త్రోటుకు సంబంధించి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు రెండు రకాల ట్రీట్మెంట్స్ చెప్తుంటారు. ఒకలము గండూషము, రెండోది కవలధారణము. గండూషము కవలధారణం అనేది రెండు విధాలు ఉంటుంది. కొన్ని మెడికేటెడ్ కషాయసే కానివ్వండి లేదా మెడికేటెడ్ లిక్విడ్స్ని నోటిలో ఇలా పట్టేసుకొని పుక్కిలించకుండా అలాగే కొద్దిసేపుగా ఉండటం అనేది గండూషం అంటుంటాం. అంటే అట్లాగే ఉంచాలి కదిలించకుండా. దాంతో ఏమవుతుందంటే ఈ నోటి భాగంలో ఉన్నటువంటి మౌత్ అల్సర్సే కాకుండా ఈ నోటి భాగంలో ఉన్నటువంటి దవడలకు సంబంధించినటువంటి కండరాలే కానివ్వండి, అట్లాగే కంఠ భాగంలో ఉన్నటువంటి కండరాలను కానీ ఇన్ఫెక్షన్ అంతా కూడా తగ్గిపోయి చాలా వరకు కూడా మింగటానికి ఎంతో సులువుగా ఉంటుంది. అలాగే కవలధారణం అంటే ఏదైనా మెడికేటెడ్ లిక్విడ్స్ కానివ్వండి, ఒకప్పుడు ఏం చేశారంటే తిలతైలం తీసేసుకొని నోట్లో పుక్కిలించి కొద్దిసేపటి తర్వాత మనం బయటికి స్పిట్ చేసేవాళ్ళు. దాంతో ఏమైందంటే తిలతైలం ఉన్నటువంటి గుణాల వల్ల తిలతైలం లోపల చాలా వరకు కూడా త్రిదోష శామకంగా పనిచేస్తుంది. అది చాలా వరకు కూడా ఈ తిలతైలాన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్ లేదా ఇంటర్నల్గా కూడా తీసుకోమని చెప్తుంటాము. దానిలో ఉన్నటువంటి గుణాల వల్ల ఈ కంఠగతంలో పేర్కొన్నటువంటి చాలా వరకు కూడా దోషాలన్నీ కూడా తగ్గి నెమ్మదిగా కూడా మింగటానికి ఎంతో ఉపయుక్తం అవుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ పసుపు, ఈ పసుపు అనేది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. చాలా వరకు హరిద్ర అంటే పసుపు అంటుంటాము. పసుపుకు చాలా గుణాలు ఉన్నాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయటమే కాకుండా యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. ఈ పసుపును ఏం చేస్తామంటే ఒక చెంచా పసుపును ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో వేసేసి కొంచెం బాయిల్ చేసి, లైట్ బాయిల్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం కనుక తీసుకున్నట్లయితే ఈ కంఠగతము లేదా త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. అంతేకాకుండా ఈ పసుపును ఒక అర చెంచా పసుపును కప్ ఆఫ్ మిల్క్ లోపల కలిపి తాగినట్లయితే ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ కంఠగతము లేదా త్రోట్ ఇన్ఫెక్షను లేదా సోర్ త్రోటు తగ్గటానికి ఉపయుక్తంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది అల్లము, జింజర్, అల్లము రసము ఒక హాఫ్ స్పూను, తర్వాత హాఫ్ స్పూను తేనె, అట్లాగే ఒక వన్ స్పూను నిమ్మరసం, ఈ మూడింటిని కూడా మిక్స్ చేసేసుకొని తాగినట్లయితే ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఈ త్రోటుకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఎంతో ఉపయుక్తం అవుతుంది. అలాగే మిరియాలు చాలా వరకు కూడా అందరికీ తెలిసినటువంటి రెమెడీ ఇది. గృహ వైద్యంలో ప్రత్యేకంగా చెప్తుంటారు. చాలా వరకు గొంతు నొప్పిగా ఉన్నా సరే, మింగలేకపోతున్నా సరే, లేకుంటే ఈ కంఠభాగం లోపల ఏదో కుచ్చుకున్నట్లు, ఏదో ఇరిటేషన్గా ఉన్నట్టు, ఏదో ఎలర్జికల్ సిమ్టమ్గా ఉన్నట్టు అనిపిస్తే మనం ఇంట్లో చాలామంది చేస్తుంటారు. మిరియాలను పౌడర్ చేసేసి కషాయంగా పెట్టేసుకొని కూడా ఉదయం సాయంత్రం ఒక ten M L, ten to fifteen M L ఉదయం సాయంత్రం తీసుకుంటారు. అట్లాగే అంతేకాకుండా ఈ మిరియాల పౌడర్ను కప్ ఆఫ్ మిల్క్ హాఫ్ స్పూన్ ఆఫ్ the ఈ మిరియాల పౌడర్ కప్ ఆఫ్ మిల్క్లో మిక్స్ చేసేసుకొని తాగినట్లయితే చాలా వరకు ఈ గొంతు భాగంలో ఉన్నటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఈ చాలా వరకు కూడా గృహ వైద్యం శీర్షిక అంటేనే ఇంట్లో మనకు వంటింట్లో దొరికేటువంటి ద్రవ్యాలు. ప్రతి ఎపిసోడ్లో చెప్తూనే ఉంటాము, వంటింట్లో చాలా వరకు ఉన్న ద్రవ్యాలన్నీ కూడా యాంటీబయాటిక్గా పనిచేస్తాయి, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏదైనా నొప్పి ఉన్నా వాపు ఉన్నా తగ్గించడానికి ఎంతో ఉపకరిస్తాయి. అల్లమే కానీ, వెల్లుల్లే కానీ, ఉల్లి కానివ్వండి, ఈ పసుపు కానివ్వండి, తర్వాత రకరకాల ద్రవ్యాలు శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా వంటింట్లో ఉంటాయి. వాటికి సంబంధించి మెడిసినల్ వాల్యూస్ మనం ఖచ్చితంగా తెలుసుకొని దేని దేనికి పనిచేస్తాయి అనేది ఈ గృహ వైద్యంలో ముఖ్యంగా మనం చెప్తూనే ఉంటాం. అట్లాగే ట్యాబ్లెట్స్ దొరుకుతాయి మనకు. సెప్టిలిన్ ట్యాబ్లెట్స్, ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్, రకరకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి. లక్ష్మీ విలాసరస ట్యాబ్లెట్స్ ఉంటాయి. అట్లాగే సెప్టిలిన్ ట్యాబ్లెట్స్, ఇది ఉదయం ఒకటి రాత్రి ఒకటి తీసుకోవాలి. ఈ ట్యాబ్లెట్స్ కూడా సివియారిటీని బట్టి బాగా నొప్పి ఉందనుకోండి రెండు ఉదయం రెండు సాయంత్రం రెండు తీసుకోమని చెప్తాము. లేదా మామూలుగా ఉందనుకుంటే ఉదయం ఒకటి రాత్రి ఒకటి తీసుకోవాలి. ఈ ట్యాబ్లెట్లు కూడా చాలా వరకు కూడా యాంటీ ఆక్సిడెంట్, అంతేకాకుండా యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. ఈ విధంగా ఈరోజు ముఖ్యంగా గృహ వైద్యం లోపల కంఠగతానికి సంబంధించి, అంటే కంఠ భాగంలో అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనము ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇంట్లోనే ఉండి చిన్న చిన్న టిప్స్, ముఖ్యంగా సైంధవ లవణము చాలా ఇంపార్టెంట్ అనుకుంటాము. ఈ సైంధవ లవణమే కాకుండా హరిద్ర, ఈ పసుపు రెండు చాలా ముఖ్యమైనవి. ఇవి ప్రతి ఇంట్లో ఉంటుంటాయి. ఒకవేళ సైంధవ లవణం లేనప్పుడు కామన్ సాల్ట్ అయినా పెట్టుకోవచ్చు. చాలా వరకు కూడా గొంతు నొప్పి వచ్చిందంటే చాలామంది చేస్తుంటారు, ఒక చెంచా కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ లేదా హాఫ్ గ్లాస్ గోరువెచ్చని లోపల ఉప్పు వేసేసుకుని కూడా గార్గిలింగ్ చేస్తుంటారు. ఆ గార్గిలింగ్ తోటి ఒక రెండు మూడు సార్లు గార్గిలింగ్ చేస్తే చాలా వరకు కూడా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ప్రిలిమినరీ స్టేజ్ లోపల ఉన్నప్పుడే చిన్న చిన్న టిప్స్ను పాటించినట్లయితే అది క్రానిక్ కాకుండా ఉంటుంది. మనము బాగా డెవలప్ అయ్యి దీర్ఘకాలికంగా అయ్యేదాకా చూసుకోవద్దు. గృహ వైద్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఉన్న ఉన్న ద్రవ్యాలతోటి నెమ్మదిగా మనం తగ్గించుకున్న తర్వాత ఇంకా బాగా మనము డెవలప్ అయింది ఇంకేదన్నా మనకు అనిపించినట్లయితే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఏమైనా టెస్టులు చేయించుకోవాలనుకుంటేనే చేయించుకోవాలి తప్ప చిన్న చిన్న వ్యాధులకు, చిన్న చిన్న కంప్లైంట్స్కు మన వంటింట్లో ఉన్నటువంటి ద్రవ్యాలతోటి చాలా వరకు కూడా చిన్న చిన్న వ్యాధులను తగ్గించుకోవచ్చు అనేదే ఈ గృహ వైద్యం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు మనము ఈ గృహ వైద్యం లోపల ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్కి సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు తీసుకుంటే ఆ వ్యాధి తగ్గుతుందో నేర్చుకున్నాం. మరొక ఎపిసోడ్ లోపల ఒక వ్యాధిని తీసుకొని దానికి సంబంధించినటువంటి చికిత్సా పద్ధతి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం.